జై శ్రీమన్నారాయణ. భగవద్బంధువులారా, ఈరోజు మంచి విషయం ఆవు పేడ అపార శక్తులు తెలుసుకుందాము. భారతీయులే కాదండి, విదేశీయులు కూడా ఆవు పేడలో ఎంతో అద్భుత శక్తి ఉందని ఒప్పుకున్నారండి. ఆవు పేడని యజ్ఞయాగాదులకు కూడా ఉపయోగిస్తారు. ఆవు పేడని నీళ్ళలో కలిపి చల్లిన చోట సూక్ష్మక్రిములు రావు. ఆవు పేడ వాసన తగిలిన ప్రదేశములో మలేరియా సోకదు. ఆవు పేడ నీళ్ళలో కలిపి చల్లితే ఆ ప్రదేశములో ఎంత వేడి ఉన్నా అది లాగేస్తుంది. మనము వాకిలి చిమ్మినప్పుడు కానీ ఇల్లు చిమ్మినప్పుడు కానీ గాలిలోకి సూక్ష్మక్రిములు ఎగురుతాయి. ఈ ఆవు పేడతో కలిపిన నీళ్లు చల్లటం ఆ సూక్ష్మక్రిములకు విరుగుడు. జై శ్రీమన్నారాయణ. వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.